Praise the Lord. దేవుడు మనల్ని మరొక నూతన దినంలోనికి, నూతన వారంలోనికి ప్రవేశింపజేసినాడు. దేవునికి వందనాలు. గడిచిన మాసం అంతా కూడా కాపాడి మరొక నూతన మాసంలో ఆల్రెడీ ఒక రోజు కూడా అయిపోయింది. డిసెంబర్ మాసంలో మనం ప్రవేశించాం. ఈ మాసం అంతా కూడా మనం నూతనమైన ఉత్సాహము, సంతోషము కలిగి ఉంటాము. ఎందుకంటే మనము ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడాన్ని ఎంతగానో ఉత్సాహంతో జరుపుకుంటాం కదా. ఆయన రాకడను జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన మొదటి రాకడను జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క ఉన్నతమైనటువంటి ఆ పిలుపును చూసినటువంటి వారమై ఎంతో సంతోషంగా ఆయనను పోలి నడుచుకోవడానికి మనం ప్రయత్నించాలని మనం అంతా కూడా ఆలోచిస్తూ ఉంటాం కదా. ఆ యొక్క పుట్టుకను మనం ఆస్వాదిస్తూ ఉండగా ఆ సంతోషాన్ని మనము సంతోషంగా ఆలోచిస్తూ ఉండగా దేవుడు మనకు తోడై ఉండాలని ప్రార్థిద్దాం. మనము ఈ నెల అంతా కూడా చాలా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి చివరి దినాలలోకి తీసుకొచ్చాడు కదా. మనం ఇప్పుడు మరి నూతన సంవత్సరం కొరకు కూడా ఎదురు చూస్తున్నాం. ఈ నెలంతా కూడా దేవుడు మనల్ని కాపాడాలని మనము ప్రార్థించాలి. దేవుడు ఒక మంచి వాగ్దానం మనకిస్తున్నాడు. నలిగిన రెల్లును అతడు విరవడంట, మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయము కనపరచును. ఈ మాటలు ఎవరి గురించి చెప్పబడుతున్నాయంటే ప్రభువైన యేసుక్రీస్తుని గురించి. దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు యెషయా ప్రవక్త యెషయా ద్వారా. అతను చెప్తున్నాడు, దేవుడట ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఆదుకునేటువంటి తన యొక్క సేవకుడు, అంటే దేవుని సేవకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనము అదే కదా అంటే ఈ నెలంతా కూడా మనం ఆలోచిస్తాము. ఆయన దేవుడు ఏర్పరచుకున్నటువంటి వాడు, ఆయన దేవునికి ఎంతో ప్రియమైనటువంటి వాడు. దేవుడు అతని యందు తన యొక్క ఆత్మను ఉంచి ఉన్నాడు కాబట్టి అతడు న్యాయం కనపరిచేవాడు. అన్యజనులకు న్యాయం కనపరుస్తాడట. ఎంత గొప్ప విషయం కదా. మనమంతా అన్యజనులమే, మనమేమైనా ఇశ్రాయేలీలమా? కాదు కదా. అయితే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు, మనకు న్యాయం కనపరుస్తాడు. ఆయన ఎంత మంచివాడు అంటే ఆ ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చినటువంటి ఆయన మానవ రూపంలో వచ్చినటువంటి దైవ నరుడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు కదా. ఆయన ఎంత మంచివాడంటే దేవుడు చెప్తున్నాడు, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. మనమైతే చాలా అల్లరి చేస్తాం. అంటే ఏదైనా సంతోషం కలిగినా ఏదైనా దుఃఖం కలిగినా మనం చేసే అల్లరి అంతా ఇంత కాదు. అయితే కంట్రోల్డ్గా ఉండాలనేది దేవుని యొక్క ఇష్టము. ఆయన ఎంత మాత్రము కూడా కేకలు వేయడంట, ఆయన గట్టి గట్టిగా అరవడంట.
ఆయన కంఠస్వరం అసలు వీధిలోనే వినపడదంట. అంతేకాకుండా ఆయన ఎంత మంచి దేవుడు అంటే నలిగిన రెల్లును అతడు విరువడు. నలిగిన రెల్లు అంటే, రెల్లు అంటేనే చాలా బలహీనమైనటువంటిది. రెల్లు అంటే తెలుసు కదండి మీకు. రెల్లు అంటే ఆ నదుల ఒడ్డున పెరుగుతూ ఉండేటువంటి ఒక గడ్డి లాంటిది. ఆ రెల్లు ఎలా ఉంటుందంటే చాలా వీక్గా ఉంటుంది, బలహీనంగా ఉంటుంది. అది పట్టుకొని మనం గట్టిగా ఇట్లా కొంచెం ఇట్లా అంటే కూడా అది తెగిపోతుంది. అంత బలహీనంగా ఉండేటువంటి ఆ రెల్లును ఆల్రెడీ నలిగిపోయిందట. అంటే నలిగిపోయినటువంటి ఆ రెల్లును ఆయన విరవడంట. అంటే మనల్ని ఎంత ప్రేమగా చూసుకుంటాడు ఆయన, ఎంత నెమ్మదిగా చూసుకుంటాడు. మన ఇంట్లో చిన్న పిల్లలకి ఎవరికైనా జ్వరం వచ్చిందనుకోండి, మనం ఆ బిడ్డని ఎంత ప్రేమగా ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం కదా, అలాగే ఆయన కూడా మన పట్ల ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాడు మనల్ని. అంతేకాకుండా మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడంట. ఒకవేళ ఏదైనా దీపము మకమకలాడుతుంది అంటే ఇలా ఇలా రెపరెపలాడుతుంది, అప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఒకవేళ మన ఇంట్లో క్యాండిల్ వెలిగించాము, గాలి ఎక్కువగా వీస్తుంది, అది ఇలా రెపరెపలాడుతూ ఉంటే వెంటనే ఏం చేస్తాం మనము? మన అరచేతిని అడ్డు పెడతాము. ఆ గాలి ఎటువైపు నుంచి వస్తున్నదో అక్కడికి అడ్డు పెడతాము. అడ్డు పెట్టినప్పుడు అది అంతసేపు ఇలా ఇలా రెపరెపలాడింది స్థిరంగా ఉంటుంది. అంటే దానికి గాలి తగలడం లేదు. అంటే మన చెయ్యిని మనం అడ్డుగా పెట్టాము. దేవుడు మనల్ని ఆ విధంగా కాపాడతాడు. మనం ఒకవేళ మకమకలాడుతున్నటువంటి వత్తిలాగా ఉన్నామేమో, మన జీవితంలో మనం ఎన్నో కష్టాలు అనుభవించి ఇంక ఏమైపోతామో, మనం ఏమైపోతుందో మన జీవితం అన్న పరిస్థితిలో ఉంటే దేవుడు తన చేతిని అడ్డు పెడతాడు. ఇలాగా మరి మనకి అడ్డుగా నిలుస్తాడు. మన కష్టాలకు ఆయన అడ్డుగా నిలుస్తాడు. మనకున్న సమస్యలకు ఆయన అడ్డుగా నిలుస్తాడు. ఆ సమస్యలు మనల్ని ఏం చేయకుండా, కృంగుదలకు మనం గురి కాకుండా ప్రతి పరిస్థితి నుంచి మనం లేవనెత్తబడడానికి ఆయన తన ఎంతగానో తాను మరి చేస్తాడు. తన యొక్క శ్రద్ధను చూపిస్తాడు, కేర్ చూపిస్తాడు. ఎంత ఎంత శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. ఇలాంటి దేవుడు అసలు ఎక్కడైనా ఉన్నాడా? లేడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామంటే ఎంతో అద్భుతమైన విషయం. అంతేకాకుండా ఆయన సత్యం అనుసరించి న్యాయము కనపరుస్తాడు. ఇలాంటి గొప్ప దేవుడు మనకున్నందుకు మనం ఎంతో కృతజ్ఞులమైనాం. మరి మనము ఆ విషయాన్ని ధ్యానించుకుంటూ మనము దేవుణ్ణి నిత్యము ప్రార్థనలో గడపాలి కదా. ఈ పెందలకడ మనం ప్రార్థన సమయంలో కలుసుకొని ఉంటున్నాము. అనేకుల కొరకు, మన కొరకు ప్రార్థన చేసుకుంటున్నాం. ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా ఎత్తి పట్టుకొని మనం ప్రార్థన చేస్తుండగా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం.
సర్వశక్తివంతుడా, దయగలిగిన దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు ఎంత గొప్ప దేవుడవు ప్రభా. నీ యొక్క ఒక్కడే కుమారుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించావు తండ్రి. మా తండ్రి ఆయన ఈ లోకానికి వచ్చాడు తండ్రి, మా కొరకు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు ప్రభా. ఎంత అద్భుతంగా మమ్మల్ని కాపాడుతున్నటువంటి దేవుడు మా తండ్రి దేవా. ఆయన నలిగిన రెల్లును విరవడు, మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడు తండ్రి ప్రభా. ఆయన మాకు సత్యమును అనుసరించి న్యాయం కనపరిచే దేవుడు అంటున్నాడు. అందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించే దేవుడు అంటున్నాడు. మమ్మల్ని క్షమించే దేవుడు అంటున్నాడు. మా పాపములను క్షమించే దేవుడు అంటున్నాడు తండ్రి దేవా ప్రభా. మా కొరకు, నా కొరకు, అందరి కొరకు నాయన తండ్రి తన యొక్క అమూల్యమైన రక్తం చిందించినటువంటి దేవుడు, తన యొక్క శరీరాన్ని బలి ఇచ్చినటువంటి దేవుడు ప్రభా. ఆయన యొక్క అమూల్యమైన బలియాగంలో మా పాపములు క్షమించబడినందుకు, మా శాపములు కొట్టివేయబడినందుకు మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. మా జీవితాలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు ప్రభా. ఎంత మరి బలహీనమైన స్థితిలో మేమున్నాము తండ్రి, మకమకలు ఆడుచున్నటువంటి వత్తి వలె ఉన్నామేమో తండ్రి. మా జీవితాల్లో మాకున్నటువంటి ప్రతి పరిస్థితి నీవు ఎరిగినటువంటి దేవుడవు తండ్రి. మా ప్రభా, నువ్వు ప్రతి ఒక్కరిని కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన తండ్రి, ఈ దినం పనులకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ఉద్యోగ జీవితంలో వారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా యేసునామంలో మీ యొక్క కాపుదల, భద్రత అనుగ్రహించమని, మీరు అడ్డు పెడుతున్నట్లుగా తండ్రి ప్రభా, మకమకలాడుచున్న వత్తికి మీ చెయ్యి అడ్డు పెట్టినట్లుగా తండ్రి మీరు అడ్డు పెడుతున్నందుకే నీకు వందనాలు, కాపాడుతున్నందుకు వందనాలు ప్రభా. వారికి ఇస్తున్నటువంటి జ్ఞానమును బట్టి, వారికి ఇస్తున్నటువంటి సమయస్ఫూర్తిని బట్టి, వారి మాటల తీరులో తండ్రి నీవు ఇస్తున్నటువంటి జ్ఞానమును బట్టి నీకు వందనాలు మా ప్రభా. చక్కగా నాయన ఉన్నతమైన పరిస్థితులు వారు ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఎప్పుడు కూడా నాయన వారు తలగానే ఉండాలి కానీ తోకగా ఉండకూడదు మా తండ్రి దేవ. వారి యొక్క ప్రవర్తన అంతా కూడా నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వారి ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విద్యార్థులను దీవించి వారికి కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి తెలివిని, జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. పరీక్షలకు చక్కగా ప్రిపేర్ అవ్వడానికి సహాయం చేయండి తండ్రి. ప్రతి సబ్జెక్టు వారికి అర్థమయ్యేలాగున తండ్రి, వారికి జ్ఞానం కొదువగా ఉన్నట్లయితే ప్రతి కొదువగా ఉన్నటువంటి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మీరు ధారాళంగా అనుగ్రహించే దేవుడు అంటున్నారు. వారు అడిగి పొందుకున్నట్లుగా ప్రభా, మరి ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సంపాదించుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, ఉన్నత స్థాయికి వారిని తీసుకురండి. ఎవరెవరైతే ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి నీ యొక్క కృపనిచ్చి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభిస్తున్నటువంటి వారు, నూతనంగా వర్తక వ్యాపారాలు ప్రారంభిస్తున్నటువంటి వారు, నూతనంగా గృహాలు మరి గృహప్రవేశాలు చేస్తున్నటువంటి వాళ్ళని ఒక్కొక్కలను దీవించి ప్రభా వారికి సమాధానము శాంతి కలిగినటువంటి మంచి పరిస్థితిని అనుగ్రహించి ప్రభా నాయన విజయవంతమైనటువంటి జీవితము, విజయవంతమైన వ్యాపారము, విజయవంతమైన కార్యములు జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి, లేదా వారికి మంచి మార్గాలు చూపించండి తండ్రి. ప్రభా వారి జీవనోపాధిని మీరు తండ్రి ఆశీర్వదించండి తండ్రి. ప్రభా నాయన తప్పనిసరిగా వారు స్థిరత్వం పొందుకున్నట్టుకు సహాయం చేయమని ప్రభా నమ్మకంగా విశ్వాసంగా నీ పైన నీ వైపు చూస్తూ ముందుకు సాగడానికి ప్రభా కృంగుదలకు గురి కాకుండా ఉన్నట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే అప్పులతో బాధపడుతున్నారేమో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాం ప్రభా, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించి వారికి సహాయం అనుగ్రహించండి ప్రభా. రావాల్సినటువంటి ఫండ్స్ వెంటనే రిలీజ్ అవునట్లుగా యేసు నామంలో తండ్రి రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. ఎవరెవరైతేనైనా వివాహ ప్రయత్నం సఫలం కాలేదని కృంగి ఉన్నారో ప్రభా, అలాంటి వాళ్ళందరినీ లేవనెత్తండి, వారికి త్వరగానైనా ఒక మంచి సంబంధాన్ని కుదిర్చండి ప్రభా. నీకే వందనాలు మా ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించండి తండ్రి. వారిలో ఉన్నటువంటి లోపములన్నీ సవరించండి, వారిని మీరు దర్శించండి, వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. చక్కటి సంతానంను వారికి అనుగ్రహించి సంతోషంగా ఉండడానికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి. చిన్న బిడ్డలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరు కూడా సంతోషకరమైన పరిస్థితుల్లో ఉండడానికి కృప చూపించండి తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి, ఈ పగలు తండ్రి, ఈ దినము ఎవరెవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో మా ప్రభా, అలాంటి వారిని అందరినీ కూడా దీవించి వారికి అందరికీ కూడా నాయన ఆరోగ్యమును దయచేసి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అనాథలను, దిక్కులేని వారిని తండ్రి, వృద్ధులను ప్రభా, మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని ఒక్కొక్కళ్ళను మీరు జ్ఞాపకం చేసుకోనండి. నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకోనండి. వారికి అందరికీ తగిన సహాయం మీరే అనుగ్రహించగలిగిన దేవుడు అంటున్నారు ప్రభా తండ్రి. నాయన గొప్ప దేవుడు తండ్రి, సహాయం చేయండి మా తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొని లాగున సహాయం చేయండి తండ్రి. ప్రభా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా తండ్రి. నీవు వారి మధ్య ఉండి నాయన వారి యొక్క పరిస్థితులను మీరు ఎరిగినటువంటి దేవుడు ప్రభా. మరి నలిగినటువంటి ఆ కుటుంబాలను మీరు లేవనెత్తగలిగిన దేవుడు ప్రభా. మకమకలాడుతున్నటువంటి పరిస్థితులు అయితే వాటిని బాగు చేయగలిగినటువంటి దేవుడు తండ్రి. దేవా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం కూడా నీ చేత ఏర్పాటు చేయబడినది. వారు నిన్ను అంగీకరించి నిన్ను వారి తమ మా కుటుంబంలో పునాది రాయిగా ఉంచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. తల నుండి అరి కాలు వరకునైనా ప్రతి ఒక్కరికి స్వస్థత ప్రభా. నైనా భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు, సర్జరీలతో మరి కీమోథెరపీలు, డయాలసిస్లు చేయించుకుంటున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి తండ్రి. శక్తిని బలం అనుగ్రహించండి. వాటన్నిటి నుంచి బయటపడడానికి సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. ఆర్థిక పరిస్థితులను ప్రభా వారికి సహాయం చేయండి తండ్రి. ప్రభా ఐసీలో ఉన్న వాళ్ళను బయటకు తీసుకురండి ప్రభా. ఒక్కరు హాస్పిటల్లో ఉన్నారు అంటే తండ్రి ఆ కుటుంబం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది తండ్రి. మా ప్రభా ఆ పరిస్థితుల నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆర్థిక భారం ఎంతగా ఉంటుంది ప్రభా, ఆ పరిస్థితిని తండ్రి బాగు చేయండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి కావాల్సిన ఓపికను సహనమును అనుగ్రహించండి ప్రభా. వ్యాధుల బారిన పడినటువంటి వారు నైనా ధైర్యంగా ఉండడానికి సహాయం చేయండి. నీ పైన విశ్వాసం ఉంచి తండ్రి స్వస్థపరిచే దేవుడవు నీవని మరి వారి నీ పైన ఆధారపడి ఉండడానికి ప్రార్థించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడున్న పరిస్థితులలో ప్రభా మీ యొక్క కృపను కుమ్మరించండి ప్రభా. నీకు సమస్తము సాధ్యము తండ్రి. నీవు ఇన్వాల్వ్ అవుతున్నావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇంకా ప్రపంచంలో ఎక్కడెక్కడైతేనైనా యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా మీరుండమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మా దేశంలో దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం నాయన. అనేక చోట్ల భయంకరమైన దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై నాయన హింసలు జరుగుతున్నాయి ప్రభా. తండ్రి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి ఎంతో మంది నాయన నిరాశ్రయులైపోయినారు, ఆత్మీయులకు దూరం అయిపోయి ఉంటున్నారు మా ప్రభా. నాయన అలాంటి పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నాయన లేవనెత్తండి, సహాయం చేయండి. సేవకులను ఆశీర్వదించండి, వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోనికి తీసుకురండి తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల యేసునామములో కలుగునుగాక మా ప్రభా. మానసిక రుగ్మతల నుంచి ప్రతి ఒక్కరిని కూడా నాయన రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి, స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ప్రభా నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నీవు సమస్తం చేయగలిగిన దేవుడు కనుక నిన్ను అడుగుతున్నాము. అనుదినము నాయన ఈ విధంగా ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని అందరినీ కూడా దీవించి నాయన వాళ్ళలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని, ప్రతి సమస్యను తొలగించి మంచి సహాయం మీరు అనుగ్రహించమని, ప్రతి సమస్య నుంచి కూడా విడుదల యేసునామంలో కలుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాము.
ఎవరెవరు మా ప్రార్థనలు కోరుతున్నారో వారికి అందరికీ కూడా కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.